హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు Bihar ఎలక్షన్లో రిజల్ట్ వచ్చినాయి, ఎవరు గెలిచిరో, ఎన్ని సీట్లు వచ్చినాయో చూసినాం. అసలు ఏంది Bihar లో కాంగ్రెస్ ఓడిపోవడానికి గల కారణం ఏంది? Bihar లో అంత పట్టుండి అంత కాంగ్రెస్కి అక్కడ గెలిచేటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? ఏంది అసలు Bihar లో BJP కి అనుకూలమైంది ఏంది, బీ కాంగ్రెస్కు ఓటమి కారణాలు ఏంటివి కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఒకసారి పేపర్లో డబుల్ ఇంజన్ డబుల్ సెంచరీ అని చెప్పేసి ఒక వార్త అయితే కనిపిస్తా ఉంది మనకు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన విజయం సాధించారు. Bihar ఎన్ని Bihar లో కాంగ్రెస్ అధినేత Rahul Gandhi ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. Bihar లో BJP నేతృత్వంలో ఓటమి అపూర్వ విజయాన్ని సొంతం చేసుకుంది. కార్పెట్ బాంబింగ్ చేసిన జూబ్లీహిల్స్లో BJP కి డిమాండ్ కూడా దక్కలేదు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఏదైనా ఓటమి చిరునామాగా రాహుల్ నిలుస్తున్నారు. ఒకప్పుడు అజేయం అనుకున్న బీఆర్ఎస్ కూడా ఇప్పుడు అచ్చంగా అదే బాట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రతి ఎన్నికల్లోనూ ఆ పార్టీ తీరు తీసే కట్టే అని చెప్పేసి ఒక వార్త అయితే కనిపిస్తా ఉంది. Bihar ఎన్డీఏ ప్రభంజనం మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లకు గాను రెండు వందల రెండు చోట్ల గెలుపు, ఎనభై తొమ్మిది సీట్లలో అతిపెద్ద భారీ ఎనభై తొమ్మిది సీట్లతో అతిపెద్ద పార్టీ BJP అజేయకు జేడీయూకు ఎనభై ఐదు. మోడీ మ్యాజిక్ ఫలించిన నితీష్ అభివృద్ధి మంత్రం. నితీష్కు మహిళలు, బీసీలు బీసీల మంగళ హారతులు. కూటమికి కూటమి విజయంతో చిరాగ్ పాస్వాన్ కీలక పాత్ర. ముస్లిం మైనారిటీ ప్రాంతాల్లో BJP గెలుపు. మహాగఠ బంధన్కు మహా గట్టి దెబ్బ. ముప్పై ఐదు సీట్లకే పరిమితం. Bihar ను ఇంకా వీడని జంగిల్ రాజ్ భయం. ఆరు సీట్లకే కాంగ్రెస్ పరిమితం. మజ్లిస్ ఖాతాలో ఐదు సీట్లు. సీఎంగా మరోసారి నితీష్ కుమార్ అని చెప్పేసి ఒక వార్త అయితే కనిపిస్తా ఉంది. వాస్తవానికి చూస్తే Bihar లో మొత్తం రెండు నలభై రెండు వందల నలభై మూడుకి BJP ఎనభై తొమ్మిది, జేడీయూ ఎనభై ఐదు, ఎల్జేడీ పంతొమ్మిది, ఇతరులు తొమ్మిది అని చెప్పేసి ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఒక మ్యాజిక్ వేరే చూపిస్తా ఉన్నారు. మహాగఠ బంధన్ అని చెప్పేసి ఆర్జేడీ ఇరవై ఐదు, కాంగ్రెస్ ఆరు, ఇతరులు నాలుగు, ఇతర పార్టీలు మజ్లిస్ ఐదు, బీఎస్పీ ఒకటి. ఇట్లా ఈరోజు Bihar లో సీట్ల సంఖ్యలో సీట్లను కూడా ఒకసారి చూస్తున్నాము. అయితే Bihar లో వాస్తవానికి మరి కూటమి అప్పుడు ముందస్తుగా ఆల్రెడీ బలంగా కనిపించింది. కాంగ్రెస్కు అంతో ఇంతో మన ఎన్ని లాస్ట్ టైం వచ్చినటువంటి సీట్లను చూస్తే, పార్లమెంట్ సీట్లను చూస్తే Rahul Gandhi కి కొంచెం కలిసి వచ్చే అవకాశం ఉందని కూడా మనకు అనుకున్నాం యాక్చువల్గా. అయితే Bihar లో చాలా దిక్కులు, చాలా ప్రాంతాల్లో, చాలా నియోజకవర్గాల్లో చూస్తే మ్యాక్సిమం ముప్పై రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేల మధ్యన ఓడిపోయినటువంటి క్యాండిడేట్లు చాలా మంది ఉన్నారు. పదివేల నుంచి లోపుకు గెలిచిన BJP అభ్యర్థులు చాలా మంది ఉన్నారు. దీనికి అక్కడ ఇంకోటి ఏంటంటే పీకే ప్రశాంత్ కిషోర్ కూడా ఈయన పార్టీ పెట్టి ఈయనేదో చేస్తారని చెప్పేసి ఈయన రాజకీయ వ్యూహకర్త కాబట్టి ఈయన కూడా కొంత అక్కడ అవకాశం ఉంటుంది, భారీ మెజార్టీ తోటి చాలా మంది గెలిచే అవకాశం ఉందని కూడా చాలా మంది అనుకున్నారు. కానీ ఆయన కూడా జీరో.
కాంగ్రెస్ కూడా జీరో. కాకపోతే అక్కడ ఏమైంది అసలు ఏంది అనేది చూస్తే కాంగ్రెస్ వాస్తవానికి అయితే బీసీలు అని చెప్పేసి బీసీలు BJP BJP లో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, వీళ్ళంతా కూడా అక్కడ మెజారిటీ పీపుల్ గా BJP వేసినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఇకపోతే మజ్లిస్ ఒకటి, మజ్లిస్ కూడా అదే కదా. మజ్లిస్ ఐదు ప్రాంతాలు ఐదు స్థానాల్లో గెలిచింది. ఐదు స్థానాల్లో గెలిచి ఈయన చేసేది కూడా ఏం లేదు. కొన్ని ఏమన్నా అంతకు మించి ఏమైనా చేయగలుగుతారా అంటే అంతకు మించి చేసేది కూడా ఏం లేదు. ఈయన పార్టీ ఈరోజు దేనికి సపోర్టింగ్గా ఉంటుందంటే BJP కి అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు అక్కడ పోటీ చేసి, ఆయన ఒక పార్టీ పెట్టి పోటీ చేసి ఈరోజు అక్కడ కాంగ్రెస్ ఓటమికి కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మజ్లిస్ కూడా మజ్లిస్ కూడా ఈరోజు కాంగ్రెస్ ఓటమికి అక్కడ కారణమైంది. వీళ్ళున్నటువంటి ప్రాంతాల్లో వీళ్ళ ఓట్ల లెక్కను చూస్తే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఎంత దగ్గర రెండు వందల ముప్పై ఓట్లతో ఓడిపోయారు కాంగ్రెస్. అక్కడ రెండు వందల ముప్పై మెజార్టీతో గెలిచిరంటే అక్కడ మజ్లిస్ కావచ్చు, పీకే పార్టీ కావచ్చు, వచ్చినటువంటి ఓట్ల సంఖ్య ఎంతో తెలుసా? ఇరవై వేల నుంచి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల సంఖ్యలో. ఇప్పుడు మనం చెప్పి ఈ స్థానం నుంచి అయితే దాదాపు ఇరవై ఇరవై వేల మెజార్టీతో గెలిచింది. అంటే అదే ఇరవై వేల ఇప్పుడు వీళ్ళు లేకపోతే ఆ స్థానం కాంగ్రెస్కి వచ్చేదన్న. రెండు వేల ఓట్లు పెద్ద మెజార్టీ కాదు, అదే ఓట్లు అలా కొన్ని వచ్చి చిల్లపడ్డా కూడా అక్కడ కాంగ్రెస్ గెలిచేది. అట్లాంటి స్థానాలు ఎన్నో కోల్పోయి ఈరోజు కాంగ్రెస్ ఓటమి పాలైంది. అట్లా చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ ఎక్కడ కూడా ప్రభావితం పెద్ద ప్రభావితం చూడ చూపించలేకపోయాడు. ఆయన ఎక్కడ కూడా చేసిన దాఖలాలు పెద్ద ఆయన పార్టీ ఎక్కడ భారీ ఎత్తున మెజార్టీ వచ్చింది కూడా లేదు. ఒక దగ్గర యాభై వేల మెజార్టీ వచ్చింది, ఒక స్థానంలో మాత్రమే ఒక యాభై వేల మెజార్టీ ఏమో చూపించినాం చూడినాం. అయితే ఈ ఓట్లన్నీ BJP కి అనుకూలంగా అయినాయి. మజ్లిస్ కావచ్చు, ఈ పీకే ప్రశాంత్ కిషోర్ పార్టీ, ఈ రెండు ఈ రెండు పార్టీల ఓట్లు మొత్తం కూడా ఈరోజు కాంగ్రెస్కి గుంప గంపగుత్తగా పడితే కాంగ్రెస్ అక్కడ గెలిచేది, అక్కడ అధికారంలోకి వచ్చేది, ఆ కూటమి అధికారంలోకి వచ్చేది. కాంగ్రెస్ రాకపోయినా కూటమైనా అధికారంలోకి వచ్చేది. కాబట్టి BJP చేస్తున్నది ఏంటంటే, BJP యొక్క వాదన ఏముంటుందంటే మజ్లిస్ పార్టీని బూచిగా చూపిస్తూ ఉంటుంది, ముస్లింలను బూచిగా చూపించి వీళ్ళు ఈ దేశానికి ఆటంకవాదులను లేదా ఇంకేదనో ఇంకేదనో సూచించి ఇప్పుడు BJP కి ముస్లింలకు అసలే మన ఓల్డ్ సిటీలో హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో చూస్తే BJP వాళ్ళకు ముస్లింలకు అసలు పనే పడదు. పొద్దున్నేసి ఇక్కడ బండి సంజయ్ కావచ్చు, Amit Shah కావచ్చు, Narendra Modi కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు కూడా మొత్తం పొద్దున్నేస్తే ముస్లింల మీద ఏడ్చేదే ఉంటుంది. సరే వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు ఏంటి, ముస్లింలు ఏమన్నా అదా ఇదా అంటే అది తర్వాత విషయం. కానీ ఇప్పుడు వాళ్ళ వల్ల నష్టం ఏంటంటే కాంగ్రెస్ ఈరోజు చాలా ప్రాంతాల్లో కొన్ని మనం గుజరాత్లో చూసినాము, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్లు జరిగిన అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా చూసినాం, కర్ణాటకలో కావచ్చు, ఇంకేదైనా ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఇప్పుడు ఈ మజ్లిస్ వాళ్ళు పోయి ఏం చేస్తా ఉన్నారంటే కాంగ్రెస్ ఓట్లను చీల్చి BJP కట్టబెడతా ఉన్నారు. ఈ చాలా చాలా ప్రాంతాల్లో కాంగ్రెస్ ఓటమి కారణం ఏంటంటే మజ్లిస్ పార్టీనే. ఇంకోటి ఏంటంటే BJP మంత్రం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు BJP కి ఓట్ల దాడులు, ఎస్సీల మీద దాడులు జరుగుతున్నా, బీసీల మీద దాడులు జరుగుతున్నా, ఆ ఇతరుల మీద దాడులు BJP ప్రభుత్వం హయాంలో దాడులు జరుగుతున్నా కూడా ఈరోజు BJP పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండడం వల్ల ఉండడానికి గల కారణం ఏంది? ఈరోజు BJP చేస్తున్నది ఏంటంటే, ఇగో ఈరోజు ఎలక్షన్లు ఏ Bihar లో ఎలక్షన్ రాగానే ఎర్రకోటలో బాంబు పేలింది, ఇట్లాంటి కొన్ని మ్యాజిక్ చేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి ఏదో ఒక దేశంలో ఏదో ఒక అలజడి అలజడి సృష్టించి ఈరోజు మోడీ లేకుంటే దేశం బతకలేని పరిస్థితి, మోడీ లేకుంటే ఈరోజు దేశం మొత్తం ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా మోడీని గెలిపించాలనే ఒక ధోరణి తీసుకొస్తారు అప్పట్లో. మోడీ లేకుంటే ఇదివరకు దేశంలో పరిపాలన జరగలేదా? కాంగ్రెస్ హయాంలో పరిపాలన జరగలేదా? పివి నరసింహారావు పరిపాలించలేదా? మన్మోహన్ సింగ్ పరిపాలించలేదా? వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ ముఖ్య ప్రధానమంత్రులే కదా. వీళ్ళు కూడా చాలా కాలం చేసారు. మరి మరి వీళ్ళని ఏమనాలి? వీళ్ళు వీళ్ళు చేసినప్పుడు దేశం అభివృద్ధి జరగలేదా? వీళ్ళు చేసినప్పుడే చాలా అభివృద్ధి జరిగింది కదా. అంటే వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ప్రజల్లో ఒక ఒరవడి ఏంటంటే, ఈరోజు BJP లేకుంటే దేశం ఆగమైపోతుంది, BJP లేకపోతే, మోడీ లేకపోతే దేశంలో ఏదో జరుగుతుంది, ముస్లింలంతా దేశాన్ని ఆక్రమించుకుంటారు, లేదంటే పాకిస్తాన్ వచ్చి దేశాన్ని ఆక్రమించుకుంటుంది అనే ఒక ఒక లేని భయాలను ప్రజల్లో లేని భయాలను సృష్టించి ఈరోజు BJP అధికారంలోకి వస్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ అధికారంలో ఒక మిస్ అయ్యి కొద్ది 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 గొప్ప అధికారంలోకి రాకపోయినప్పటికీ, ఒకవేళ కొద్ది గొప్ప అధికారానికి దూరం అయినప్పుడు కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ వాళ్ళని, లేదంటే BJP మన పక్కన ఏదైనా సీట్లు మామూలు సీట్లు ఇతర పార్టీలు ఏమైనా గెలుచుకుంటే వాళ్ళందరినీ కొనేసి BJP ఈరోజు అధికారంలోకి చేజిక్కించుకుంటాం. ఒకవేళ జరగకపోతే ఈ ఒక నియంత్రణ నియంత పాలనని ప్రజలు ఏ విధంగా కోరుకుంటా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది BJP ది మనం చూసినట్లయితే అన్ని రాష్ట్రాల్లో కూడా, Bihar లో మనం Bihar లోనే ఉత్తరప్రదేశ్లో చూస్తే దళితుల పరిస్థితి చాలా హీనంగా ఉంటుంది. అక్కడ ఇళ్ళకు పోయి గుంజుకుపోయి, ఇళ్ళ నుంచి గుంజుకుపోయి మహిళల్ని మానభంగం చేసి ఇంకేదో చేస్తూ ఉన్నారు. అక్కడ పొలాల్లో ఉంటే బలవంతంగా గుంజుకుపోయి ఇంకేదో చేస్తూ ఉన్నారు. అక్కడ గుళ్ళలోకి రానివ్వట్లేదు. ఇంకా ఏమన్నా ఇంకా కొన్ని కొన్ని దిక్కుల్లో మనం చూసినట్టయితే కొంతమంది మూత్రం మీద మూత్రం పోసి చిత్రహింసలు పెట్టి కొట్టి చంపేసిన సందర్భాలు ఉన్నాయి. మణిపూర్లో చూసుకుంటే మహిళల మీద దారుణమైన హింస చేసి వాళ్ళని, వాళ్ళ తరపున బంధువులని వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేసిన సందర్భాలు కూడా చూసినాం మనం. ఈ ఈ వార్తలు బయటికి పోవద్దని చెప్పేసి అక్కడ నెట్ ఏంది ఇంటర్నెట్ బంద్ చేసి ఆ వార్తని అక్కడే సద్దుమణిగేలా ప్రయత్నం చేసినటువంటి సందర్భాలను కూడా ఎన్నో చూసినాం మనం. మరి ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు అంటే ప్రజలకు చైతన్యం లేకపోవడమే. అక్కడ చైతన్యాన్ని నింపలేక నింపే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తలేదు అనుకొని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఈ దొంగలు ఒకళ్ళు వెనకంగా దొంగలు కూడా ఉన్నారు. ఈరోజు మజ్లిస్ పార్టీ ఈరోజు ఓవైసీ లేకుంటే BJP కి అసలు గెలిపే లేదు అక్కడ. ఈరోజు ఈరోజు ప్రశాంత్ కిషోర్ లేకుంటే అక్కడ BJP గెలుపు లేదు.
కాబట్టి ఓట్లు చీలుతా ఉన్నాయి కాబట్టి ఓట్లు చీలకుండా ఏం చేయాలి మనం? వీలైతే ఇంకా ఇంకొన్ని పార్టీలను బలం హక్కులు చేసుకోవడమా, లేకపోతే ప్రజలకి ఏం చెప్పాలి, ఏ విధమైనటువంటి హామీలు ఇవ్వాలి, లేదంటే దేశంలో జరుగుతున్నటువంటి ఈ నిరంకుశ పాలన ఏ విధంగా ప్రజలకు ఎక్స్పోజ్ చేయాలి, ప్రజల దగ్గరికి మోడీ చేస్తున్నటువంటి ఈ దారుణమైన పరిస్థితిని, BJP చేస్తున్నటువంటి ఈ రకమైన రాజకీయంగా కొన్ని వ్యూహాలు చేసిన వ్యూహాలు రచించినప్పటికీ కూడా ప్రజల్లో ఆ చైతన్యం లేదు. ప్రజల్ని ఒక రకమైన మెస్మరైజ్ చేసి BJP ఈరోజు అధికారంలోకి వస్తా ఉంటే కాంగ్రెస్ నిమ్మకు నీరెత్తనట్టుగా ఏదో వస్తుందేమో మనకి ఇక ఇకనన్నా మోడీ మీద వ్యతిరేకత వస్తాం, వ్యతిరేక వ్యతిరేకత వస్తామని చూస్తూ ఉన్నారు వీళ్ళు. కానీ ఇట్లా చేస్తే మోడీ మీద వ్యతిరేకత రాదు. ఇట్లా చేస్తే BJP కి ఇంకా మళ్ళీ ఇంకా కూడా దేశ స్థాయి దేశం మొత్తం కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు ఈరోజు ఈవీఎంలు కూడా అడ్డం పెట్టుకొని ఈరోజు BJP అధికారంలోకి వస్తూ ఉంది. మనం మన వార్తల్లో చూసినాం, Bihar లో అర్ధరాత్రి ఈవీఎంల చోరీ అని చెప్పేసి ఒకటి వార్త కూడా చూసినాం మనం. ఈవీఎంలు తీసుకుపోయి అక్కడ ఏ ట్యాంపరింగ్ చేసిరా లేకపోతే ఇంకేం చేసిరో ఇంకేం చేసిరో కూడా తెలియదు. అదే అదే కాకుండా దొంగ ఓట్లని ఓటు చోరీ అని చెప్పేసి Rahul Gandhi మనం చెప్పినటువంటి విధానం ఓటు చోరీ, ఇట్లా దొంగ ఓట్లు కూడా వేయించుకొని కూడా ఈరోజు దొంగదారి దొడ్డిదారిలో BJP అధికారంలోకి వస్తాం. ఈరోజు మజ్లిస్ పార్టీ కావచ్చు, ప్రశాంత్ కిషోర్ కావచ్చు, వీళ్ళని కావాలని అక్కడ రెచ్చగొట్టి వీళ్ళని లేదంటే వీళ్ళని బూచిగా చూపించి లేదంటే వీళ్ళు వీళ్ళు నిలబెట్టి వాళ్ళ డబ్బులు ఇచ్చి మరి నిలబెట్టి ఈరోజు వీళ్ళు నిలబడడం వలన ఈరోజు కాంగ్రెస్కు అధికారం చేజిక్కే పరిస్థితి లేదు. వీళ్ళ వల్లనే ఈరోజు కాంగ్రెస్లోకి కాంగ్రెస్కు ఓటమి పాలవుతా ఉంది. BJP ఈరోజు నిరంకుశతత్వం ఉన్నప్పటికీ ఏమైనా పరిపాలన ఉంది. ఇంకపోతే ఇంకే దారుణమైన ఇంకా నోట్ల రద్దు కావచ్చు, ఇంకేదో జిఎస్టీ కావచ్చు, ఇట్లా ఇవన్నీ చేసి ప్రజల్ని దేశ వ్యవస్థని దేశ ఆర్థిక వ్యవస్థని నిట్టనూరులో కూల్చిన ప్రయత్నాలు కూడా నిట్టనూరులో కూల్చినటువంటి సందర్భం కూడా చూసినాం మనం. అయినా కూడా BJP ప్రభుత్వంలో BJP అధికారంలోకి వస్తా ఉందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ కూడా దీనికి ఎలాంటి వ్యూహం చేస్తే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ అధికారంలో రావాలంటే ఏం చేయాలి మనం, ఈ ఇలాంటి వ్యూహాలను ఎలా తిప్పికొట్టాలి, దేశంలో జరుగుతున్నటువంటి ఈ అరాచకాలను ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, ఏ విధంగా ఎందుకు ఎంక్వైరీ చేయట్లేరు దేశంలో. మనం నిన్న ఢిల్లీలో చూస్తే ఇంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఇంత సెక్యూరిటీ ఉంటుంది, అంతా ఉంటుంది. అయినా కూడా ఒక కారు ఎర్రకోట దగ్గర పోయి అక్కడ బాంబు బాంబు పేల్చి ప్రయత్నం చేసినట్టే మనం ఒకసారి ఆలోచించవచ్చు. హోంశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? దేశంలో హోంశాఖ మంత్రి ఉన్నప్పుడు దే మన దేశంలోకి ఎట్లా చొరబాటుదారులు ఎట్లా వస్తూ ఉన్నారు, కా ఏంది పాకిస్తాన్ నుంచి India కు ఎట్లా ఏ విధంగా తరలిస్తారు, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా మనం.
ఇప్పటికి ఇకనైనా కాంగ్రెస్ మేల్కొని ఈ ఓటమికి కారణం ఏదో తెలుసుకొని నేను ఓడిపోయినా అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే కాదు, ఓటమి గల కారణాలు ఏంటివి, ఏ విధంగా BJP గెలుస్తూ ఉంది, ప్రజల్లో ప్రజలు ఏ విధంగా BJP కి దగ్గర అవుతా ఉన్నారు, BJP కి ఓట్లు వేయడానికి గల కారణం ఏంది, వీలైతే క్షేత్రస్థాయిలో, విలేజ్ స్థాయిలో, ఒక వార్డు స్థాయిలోకి పోయి ఎంక్వైరీ చేసి అక్కడ ఏం జరుగుతూ ఉందో తెలుసుకొని మళ్ళీ ఇది వేరే రాష్ట్రంలో కానీ ఇంకో ఇంకో ప్రాంతంలో కానీ పునరావృతం కాకుండా చేసుకుంటేనే ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.